ఈరోజు మనం A P P S C group two day sixteen current affairs sports సంబంధించింది డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు జాతీయ క్రీడా అవార్డుల విజేతలు అవార్డులను జతపరచండి అన్నారు. సో వీళ్ళది ఫస్ట్ మేజర్ ధ్యాన్చంద్ అవార్డు అనేది ఎవరికి రా వచ్చింది అని అంటే చిరాగ్ శెట్టి అండ్ సాత్విక్ సాయిరాజ్. ఈ జోడీకి మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డు, వీళ్ళు బ్యాడ్మింటన్ స్టార్స్ రావడం జరిగింది. నెక్స్ట్ ద్రోణాచార్య అవార్డు, ఇది ఎవరికి ఇస్తారంటే స్పోర్ట్స్లో మంచి కోచెస్కి ఇస్తారు. వాళ్ళకి సంబంధించి మహావీర్ ప్రసాద్ సైని అనే అతను, ఇతను ఒక పారా అథ్లెట్, అతనికి వచ్చింది ధ్యాన్చంద్ జీవితకాల సాఫల్య పురస్కారం, Dhyan Chand life time achievement award Kavitha Selvaraj, ఆవిడ కబడ్డీ కోచ్. జయంత్ కుమార్ ఫుషీలాల్, ఇతను టేబుల్ టెన్నిస్. ఓకే, ఇతనికి ద్రోణాచార్య జీవితకాల సాఫల్య పురస్కారం, Dronacharya life time achievement award అనేది రావడం జరిగింది. సో సెకండ్ మన ఆన్సర్ అవుతుంది. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అన్నారు. భారత్ ఆతిథ్యం ఇచ్చిన పదమూడవ వన్డే ప్రపంచ కప్లో పది జట్లు పోటీ పడిన ఈ మెగా ఈవెంట్లో నలభై ఎనిమిది మ్యాచ్లను పన్నెండు పాయింట్ యాభై లక్షల మంది ప్రేక్షకులు చూసా చూశారని ఐసీసీ ధృవీకరించింది. సెకండ్ స్టేట్మెంట్, ఆస్ట్రేలియా న్యూజిలాండ్ సంయుక్తంగా నిర్వహించిన రెండు వేల పదిహేను వన్డే ప్రపంచ కప్ను పది పాయింట్ పదహారు లక్షల మంది వీక్షించి రికార్డు సృష్టించగా దీన్ని తాజా ప్రపంచ కప్ బద్దలు కొట్టింది. రెండు వేల ఇరవై ఏడులో జరిగే పద్నాలుగవ వన్డే ప్రపంచ కప్కు వెస్టిండీస్ మరియు అమెరికా దేశాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. శ్రీలంక వేడుకగా జరగాల్సిన అండర్ నైన్టీన్ పురుషుల ప్రపంచ కప్ టోర్నీని ఐసీసీ భారత్కు తరలించింది. ఇక చూడండి, ట్వంటీ ట్వంటీ సెవెన్లో జరిగే ఫోర్టీన్త్ ఓడిఐకి వెస్టిండీస్ మరియు అమెరికా దేశాలు అన్నారు. కానీ మనం ఇందాక ఏం చెప్పుకున్నాము, South Africa, Namibia, Zimbabwe. So మరి వెస్టిండీస్ అమెరికా ఎక్కడ? ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే టీ ట్వంటీ వాటికి ఆతిథ్యం ఇవ్వనున్నాయి. అందుకు ఫస్ట్ థర్డ్ తప్పు. థర్డ్ తప్పు అయితే చూడండి, ఇది ఎలిమినేట్, ఇది ఎలిమినేట్ చేయొచ్చు, ఇది ఎలిమినేట్ చేయొచ్చు, డైరెక్ట్గా ఆన్సర్కి వెళ్ళిపోవచ్చు. వన్ టూ మాత్రమే. ఏదో ఒక బేసిక్ పాయింట్ ఉంటుంది, మనం దాన్ని క్యాచ్ చేసినట్టయితే ఈజీగా ఆన్సర్కి వెళ్ళిపోవచ్చు. అది తెలుసా లేదా అనేది మాత్రమే ఎగ్జామినర్ మిమ్మల్ని ట్రై చేస్తాడనమాట, తెలుసా లేదా అని చూడాలని. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ పురుషుల అత్యుత్తమ అథ్లెట్ పురస్కారం తుది జాబితాలో నీరజ్ చోప్రాకి చోటు దక్కింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన పంతొమ్మిదవ ఆసియా క్రీడల్లో నీరజ్ చోప్రా రజత పతకాన్ని సాధించడం జరిగింది.
నీరజ్ చోప్రాతో పాటు అమెరికాకు చెందిన shot put athlete Ryan Crouser, స్వీడన్కి చెందిన పోల్ వాల్ట్ క్రీడాకారుడు డుప్లంటిస్, కెన్యాకు చెందిన మారథాన్ అథ్లెట్ కిప్టుమ్, అమెరికాకు చెందిన అథ్లెట్ నోవా లైల్స్లు world athlete of the year పురస్కారం రేసులో ఉన్నారు. పంతొమ్మిదవ ఆసియా క్రీడలకు ఇటీవల ఇండోనేషియా ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. తుది జాబితాలో నీరజ్ చోప్రాకు చోటు దక్కింది అని ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్. రెండు వేల ఇరవై మూడులో జరిగిన పంతొమ్మిదవ ఏషియా ఇవి ఏషియన్ గేమ్స్కి సంబంధించి ఏషియన్ గేమ్స్లో nineteenth Asian games twenty twenty త్రీలో జరిగిన దాంట్లో నీరజ్ చోప్రాకి రజతం కాదు స్వర్ణం వచ్చింది, అంటే గోల్డ్ మెడల్ వచ్చింది. అందుకు సెకండ్ తప్పు అవుతుంది. చూడండి, సెకండ్ తప్పు అంటే రెండు ఆప్షన్స్ పోయాయి. ఇంకా మిగిలింది ఏంటి? వన్ ఫోర్ మాత్రమే అండ్ వన్ త్రీ మాత్రమే. సో ఆప్షన్ ఏంటి? వన్ త్రీ మాత్రమే. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. French Open grand slam singles twenty twenty three విజేతగా పోలాండ్కి చెందిన ఇగా స్వైటెక్ నిలవడం జరిగింది. ఆస్ట్రేలియన్ మహిళల Open grand slam singles twenty twenty three విజేతగా అమెరికాకు చెందిన కోకో గాఫ్ నిలవడం జరిగింది. యుఎస్ మహిళల Open grand slam singles twenty twenty three విజేతగా బెలారస్ ఆర్యానా సబలెంకా నిలవడం జరిగింది. వింబుల్డన్ మహిళల Open grand slam singles twenty twenty three విజేతగా చెక్ రిపబ్లిక్ దేశానికి చెందిన మార్కెటా వోండ్రోసోవా నిలవడం జరిగింది. ఫస్ట్ ఫ్రెంచ్ ఓపెన్లో విజేత ఎవరు అంటే పోలాండ్కి చెందిన ఇగా స్వైటెక్, ఇది కరెక్ట్. అట్లాగే సెకండ్ ఆస్ట్రేలియన్ మహిళల ఓపెన్కి విజేత ఎవరు అంటే Sabalenka, Belarus Aryna Sabalenka. So ఇక్కడ చూడండి, ఆస్ట్రేలియన్ మహిళల దానికి ఇది కాబట్టి సెకండ్ తప్పు. అట్లాగే థర్డ్ యుఎస్ మహిళల ఓపెన్ గ్రాండ్ స్లామ్కి అమెరికాకి చెందిన కోకో గాఫ్. సో ఏం లేదు, ఇక్కడ నేమ్ ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ అక్కడ ఇచ్చారు, అది మీరు క్లారిటీగా చూసుకుంటే అర్థమవుతుంది. సో ఇది రెండు తప్పు. వింబుల్డన్ మహిళల ఓపెన్ గ్రాండ్ స్లామ్ సింగిల్స్లో విజేతగా చెక్ రిపబ్లిక్ దేశానికి చెందినటువంటి మార్కెటా ఓన్రోసోవా నిలవడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే వన్ అండ్ ఫోర్ ఎక్కడుందో మనకి అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, వన్ ఫోర్ మాత్రమే. అంతర్జాతీయ క్రికెట్ మండలి యొక్క హాల్ ఆఫ్ ఫేమ్లో ఇటీవల ఈ కింది వారిలో ఎవరు చోటు దక్కించుకున్నారు? ఇందాకే చెప్పాను, ఇంతకు ముందు క్లాస్లో కూడా చాలాసార్లు చెప్పున్నాను. హాల్ ఆఫ్ ఫేమ్ జాబితాలో ఇండియా నుంచి తొమ్మిది మంది ఉంటే అందులో ఒకే ఒక ఉమెన్ ఉన్నారు, ఆవిడ ఎడుల్జీ. అట్లాగే ఈసారి ఇంకా అరవింద డిజాల్వా, ఈయన శ్రీలంకకు చెందినటువంటి వ్యక్తి, వీరేంద్ర సెహ్వాగ్. వీళ్ళు ముగ్గురికి కూడా అంటే పై వారందరూ అనేది కరెక్ట్ ఆన్సర్.
ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అన్నారు. గోవా వేదికగా జరిగిన ముప్పై ఏడవ జాతీయ ముగింపు క్రీడలు, జాతీయ క్రీడలు నేషనల్ గేమ్స్ గురించి ఇందాక మాట్లాడాం కదా, అది హోస్ట్ ఎవరు? గోవా చెప్పాము, కరెక్ట్. గోవా వేదికగా జరిగిన ముప్పై ఏడవ జాతీయ ముగింపు క్రీడల్లో పతకాల పట్టికలో సర్వీసెస్ మొదటి ప్లేస్లో ఉంది అంటున్నారు. ఈ క్రీడల్లో రెండవ స్థానంలో మహారాష్ట్ర. ముప్పై ఏడవ జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఏడు పతకాలతో పట్టికలో పంతొమ్మిదవ స్థానంలో నిలవడం జరిగింది. తెలంగాణ మొత్తం ఇరవై ఐదు పతకాలతో ఇరవై రెండవ స్థానంలో నిలవడం జరిగింది అనేది మన క్వశ్చన్. ఇందాక సేమ్ ఇవే వీటికి సంబంధించినవన్నీ చెప్పాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఏంటి? మహారాష్ట్ర. సో సెకండ్ సర్వీసెస్ అని చెప్పాము, అందుకు ఇవి రెండు తప్పు. వన్ టూ ఎక్కడున్నాయి తీసేస్తే డైరెక్ట్ ఆన్సర్ వస్తుంది త్రీ ఫోర్ మాత్రమే. అండ్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ సెవెన్తో, తెలంగాణ ట్వంటీ ఫైవ్ పథకాలతో ఈ పంతొమ్మిది ఇరవై రెండు స్థానాల్లో ఉంది అనేది ట్రూ. ఓకే, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ముప్పై ఏడవ జాతీయ క్రీడల యొక్క నినాదం గెట్ సెట్ గోవా. ముప్పై ఏడవ జాతీయ క్రీడల యొక్క మస్కట్ మోగా. ముప్పై ఆరవ జాతీయ క్రీడలకు రెండు వేల ఇరవై రెండులో ఉత్తరాఖండ్ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలకి గుజరాత్ ఆతిథ్యం ఇవ్వనుంది అన్నారు. ఇది ఫస్ట్ ఇది కరెక్ట్, గెట్ సెట్ గోవా చాలాసార్లు చెప్పాము. తర్వాత మస్కట్ వచ్చేసి మోగా. మరి ఇక్కడ చూడండి, ముప్పై ఆరవది ట్వంటీ ట్వంటీ టూలో ఎవరిచ్చారు? గుజరాత్ ఇచ్చింది, ఉత్తరాఖండ్ కాదు. మరి ఇరవై ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలకు ఎవరు ఇవ్వనున్నారు అంటే ఉత్తరాఖండ్, డెహ్రాడూన్లో జరగనున్నాయని ఆల్రెడీ చెప్పుకున్నాము. మరి ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎవరు ఎక్కడ జరిగింది అంటే గోవాలో జరిగింది. So option one nine two ఎక్కడుంది? వన్ టూ మాత్రమే. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఎప్పుడైనా క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేటప్పుడు ఫస్ట్ సరైన వాటిని, సరికాని వాటిని, అలాంటి వాటిని వెంటనే అండర్లైన్ చేసుకోవాలి చదువుకునేటప్పుడే. వన్ డే క్రికెట్ ప్రపంచ కప్లో భాగంగా కోల్కతాలోని ఈడెన్ గార్డెన్లో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ జట్టుపై విరాట్ కోహ్లీ నలభై తొమ్మిదవ శతకాన్ని సాధించి సచిన్ టెండూల్కర్ సరసన నిలిచారు అని చెప్పారు. నలభై తొమ్మిదవ శతకాన్ని కోహ్లీ సాధించడం కరెక్టే, సచిన్ టెండూల్కర్ సరసన నిలిచడం ఎక్కడి వరకు కరెక్టే, కానీ ఇక్కడ పాకిస్తాన్ జట్టు కాదు, అది సౌత్ ఆఫ్రికా జట్టు. రెండు వేల పన్నెండులో బంగ్లాదేశ్పై ఈడెన్ గార్డెన్లోనూ కోహ్లీ తొలి వన్డే సెంచరీని అందుకున్నాడు. తొలి వన్డే సెంచరీని ఈడెన్ గార్డెన్లో అందుకోవడం వరకు కరెక్టే, కానీ ఇది బంగ్లాదేశ్ పైన కూడా కరెక్ట్ కరెక్టే, కానీ రెండు వేల పన్నెండులో కాదు, రెండు వేల తొమ్మిదిలో. అప్పుడు ఈ ఫస్ట్ సెకండ్ రెండు తప్పు. చూడండి వన్ టూ ఈ రెండు తప్పని మీకు తెలిస్తే డైరెక్ట్ త్రీ ఫోర్ మాత్రమే. మీకు ఒకవేళ ఈ త్రీ ఫోర్ తెలియకపోయినా సరే దీని ద్వారా మనం ఆన్సర్కి వెళ్ళిపోవచ్చు.
ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అన్నారు. పదిహేనవ ఎడిషన్ ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత్ మొత్తం నలభై ఐదు పతకాలతో మూడవ స్థానంలో నిలిచింది. ఈ టోర్నీని దక్షిణ కొరియాలోని చాంగ్వాన్లో నిర్వహించడం జరిగింది. ఈ టోర్నీలో చైనా మొత్తం డెబ్బై ఆరు పతకాలతో మొదటి స్థానంలో నిలిచింది. ఈ టోర్నీలో దక్షిణ కొరియా రెండవ స్థానంలో నిలవడం జరిగింది. థర్డ్ పొజిషన్లో ఉంది, కరెక్టే, కానీ పతకాలు నలభై నలభై ఐదు కాదు, సో ఇది తప్పు. అట్లాగే ఈ టోర్నీని దక్షిణ కొరియాలోని చాంగ్వాన్లో నిర్వహించడం జరిగింది, ఇది కరెక్ట్. అట్లాగే ఈ టోర్నీలో చైనా మొత్తం డెబ్బై ఆరు పతకాలతో మొదటి స్థానంలో ఉంది, తప్పు. చైనానే ఫస్ట్ ఉంది కానీ ఓన్లీ ముప్పై మూడు పతకాలతోటి ఉంది, సో అందుకు ఇది తప్పు. ఈ టోర్నీలో దక్షిణ కొరియా రెండవ స్థానంలో నిలవడం జరిగింది, ఇది కరెక్ట్. మన సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఓకేనా? ఈ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ కొంతమంది ప్లేయర్స్ నేమ్స్ ఇచ్చారు, వాళ్ళు ఏ స్పోర్ట్లో ప్రావీణ్యం అనే దాన్ని బట్టి ఈ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. Sanket Sargar, Bhavina Ben Patel, Avani Lekhara, Priyanka Nautaki. Weight lifter, table tennis, para shooting, chess. ఇది purely factual and easy question. Sanket Sargar weight lifter, Bhavina Ben Patel table tennis, Avani Lekhara para shooting, Priyanka Nautaki chess. ఇది మన ఆన్సర్, ఫస్ట్ ఆప్షన్. ఓకే. ఆరవ ఎడిషన్ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగును జనవరిలో క్రింది ఏ రాష్ట్రంలో నిర్వహించనున్నారు? తమిళనాడు. ఓకే, తమిళనాడులో జరగనున్నాయి సిక్స్త్ ఎడిషన్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరైన వాణిని గుర్తించండి. ఫిఫా ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ టూలో గోల్డెన్ బాల్ ఉత్తమ ఆటగాడు అవార్డు ఎంజో ఫెర్నాండెస్కి దక్కింది. ఈ ప్రపంచ కప్లో ఉత్తమ యువ ఆటగాడు అవార్డు లియోనెల్ మెస్సీకి దక్కింది. ఈ ప్రపంచ కప్లో బంగారు గ్లోవ్స్ ఉత్తమ గోల్ కీపర్ అవార్డు అర్జెంటీనా జట్టుకు చెందిన ఈ మార్టినేస్కి దక్కింది. ఈ ప్రపంచ కప్లో బంగారు బూటు అత్యధిక గోల్స్ అవార్డు ఫ్రాన్స్ జట్టుకు చెందినటువంటి ఎంబాపేకి జరి వరించింది అని చెప్పి ఫిఫా వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఫిఫా ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ టూలో గోల్డెన్ బాల్ అవార్డు ఎవరికి వచ్చింది అంటే లియోనెల్ మెస్సీకి వచ్చింది. అట్లాగే ప్రపంచ కప్లో ఉత్తమ యువ ఆటగాడు ఎవరికి వచ్చిందంటే ఎంజో ఫెర్నాండెస్కి వచ్చింది. ఓకే, సో ఫస్ట్ తప్పు, సెకండ్ది కూడా తప్పు. ఈ ప్రపంచ కప్లో బంగారు గ్లోవ్స్ అర్జెంటీనా జట్టుకు చెందినటువంటి మార్టినేస్కి దక్కిందనేది కరెక్ట్ ఆప్షన్. ఈ ప్రపంచ కప్లో బంగారు బూటు అత్యధిక గోల్స్ అవార్డు ఫ్రాన్స్కి జట్టు చెందినటువంటి ఎంబాపేకి వరించింది, ఇది కూడా correct answer. Third four correct, first two తప్పు.
అలాంటప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? త్రీ అండ్ ఫోర్ ఎక్కడుందో అది మాత్రమే మన ఆన్సర్ అవుతుంది. థర్డ్ వన్ త్రీ ఫోర్ మాత్రమే కరెక్ట్ ఆన్సర్. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అన్నారు. ఒకే ఆసియా క్రీడల్లో వంద పతకాల మైలురాయిని దాటిన నాలుగవ దేశంగా భారత్ గుర్తింపు పొందింది. ఇందాక చెప్పుకున్నాం కదా మనం ఆసియా క్రీడల్లో నూట ఏడు పతకాలు వచ్చాయని చెప్పి. సో ఇది కరెక్టే. చైనా, జపాన్, దక్షిణ కొరియా ముందే ఈ జాబితాలో ఉన్నాయి. నాలుగవ దేశం అన్నాము, అది కరెక్ట్ అన్నాము అంటే దానికంటే ముందున్న మూడు దేశాలు ఏంటంటే చైనా, జపాన్, దక్షిణ కొరియా. ఇది కూడా కరెక్టే. మొత్తం నూట ఏడు పతకాల్లో భారత్ ఇరవై ఎనిమిది స్వర్ణ పతకాలు, ముప్పై ఎనిమిది రజత పతకాలు మరియు నలభై ఒక కాంస్య పతకాలను సాధించి పతకాల పట్టికలో నాలుగవ స్థానంలో నిలిచింది. ఇది కూడా కరెక్టే. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన జకార్తా ఆసియా క్రీడల్లో ఇందాక నేను చెప్పడం జరిగింది, లాస్ట్ టైం మన బెస్ట్ ఎప్పుడు ఇచ్చాము అంటే జకార్తాలో ట్వంటీ టూ థౌజండ్ ఎయిటీన్లో సెవెంటీ డెబ్బై పతకాలను సాధించింది. అప్పుడు ఎనిమిదవ స్థానంలో ఉండింది. ఇప్పుడు అంతకంటే బెటర్గా వన్ not seven పతకాలు సాధించి ఫోర్త్ పొజిషన్కి వచ్చింది. One two three four answer. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇది ఐపీఎల్కి సంబంధించిన క్వశ్చన్. పదహారవ ఎడిషన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ విజేతగా ఐదవసారి చెన్నై సూపర్ కింగ్స్ నిలిచింది. పదహారవ ఎడిషన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రన్నరప్గా ముంబై ఇండియన్స్ నిలిచింది. పదహారవ ఎడిషన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్కి ప్రదానం చేసే ఆరెంజ్ క్యాప్ని శుభ్మన్ గిల్ వరించడం జరిగింది. పదహారవ ఎడిషన్ ఐపీఎల్ సంబంధించి విజేతగా ఐదవసారి కూడా సిఎస్కే చెన్నై సూపర్ కింగ్స్కే వచ్చింది. Yes correct. పదహారవ ఎడిషన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రన్నరప్గా ఎవరికి వచ్చింది? ముంబై ఇండియన్స్గా కాదు, మరెవరికి? గుజరాత్ టైటన్స్. పదహారవ ఎడిషన్ ఎడిషన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్కి ప్రదానం చేసే ఆరెంజ్ క్యాప్ని శుభ్మన్ గిల్ వరించడం జరిగింది. ఇది కరెక్ట్ ఆన్సర్. సెకండ్ తెలిస్తే మీరు సెకండ్ ఎలిమినేట్ చేస్తే డైరెక్ట్గా ఆన్సర్కి వెళ్ళిపోవచ్చు. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. రెండు వేల ఇరవై మూడు ఆసియా క్రికెట్ కప్లో విజేతగా నిలిచిన భారత్ మొత్తం ఆసియా కప్ చరిత్రలో ఏడు సార్లు వన్డే క్రికెట్ కప్ను మరియు ఒకసారి టీ ట్వంటీ కప్ను గెలుచుకుంది. ఆసియా క్రికెట్ కప్ను తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యూఏఈలో నిర్వహించడం జరిగింది. ఈ టోర్నీలో player of the series award భారత జట్టుకు చెందిన మహమ్మద్ సిరాజ్కి లభించింది అని చెప్పి క్వశ్చన్స్ అడిగారు. దీంట్లో విజేత భారత్ అనేది ఆల్రెడీ చెప్తున్నారు. మొత్తం ఆసియా కప్ చరిత్రలో ఏడు సార్లు వన్డే క్రికెట్ కప్ను మరియు ఒకసారి టీ ట్వంటీ కప్ను గెలుచుకుంది, కరెక్ట్. అట్లాగే ఆసియా క్రికెట్ కప్ను తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యుఏఈలో నిర్వహించడం జరిగింది, ఇది కూడా కరెక్టే. ఈ టోర్నీలో player of the series award Mohammed Siraj అన్నారు, ఇది తప్పు. ఇది వచ్చింది ఎవరికంటే కుల్దీప్ యాదవ్కి. వన్ అండ్ టూ మాత్రమే కరెక్ట్ ఆన్సర్.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఎస్ఎన్ఎస్ publications వారు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారో మీరు కూడా తెలుసుకోవాలి కదా. So here we go. A P P S C group two prelims mentorship program కి సంబంధించి నూతన సిలబస్ ఆధారంగా ఫుల్ కోర్స్ ని డిజైన్ చేయబడింది. అలాగే ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ టాపిక్ వైజ్ క్లాసులు ఉంటాయి అండ్ డైలీ ఆన్లైన్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ తో పాటు free online P D F material is also available. Full course details వచ్చేసి మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, nine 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 triple nine కే మీకు అవైలబుల్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి current affairs twenty twenty four తో పాటు ఇయర్ బుక్ కూడా పూర్తిగా ఉచితం అనమాట. ఈ స్పెషల్ ఆఫర్స్ అన్ని కేవలం మూడు రోజులు మాత్రమే. A P P S C group two preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీ చేత topic wise daily online classes and online exams నిర్వహించబడుతుంది. జాన్ ఫోర్త్ నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించబడుతుంది. Andhra Pradesh group two preliminary online exams కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే, కాబట్టి త్వరపడండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏం ఆలోచిస్తూ కూర్చుంటున్నారు నేను చెప్తాను. ఆన్లైన్ క్లాసుల కొరకు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎస్ఎన్ఎస్ publications యాప్ ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Contact eight zero seven zero triple five triple seven, అలాగే nine zero three two zero six four eight double two. A P D S C S G T twenty twenty three mentorship program తొంభై రోజుల్లో సిలబస్ పూర్తయిపోతుంది. అండ్ ఈ ఆఫర్లో మనకి నైన్ బుక్స్ పూర్తిగా ఉచితంగా లభిస్తాయన్నమాట. Live classes in S N S app and అలాగే డైలీ క్లాసెస్ తో పాటు డైలీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ సందర్భంగా మీకోసం ఒక వండర్ఫుల్ ఆఫర్ ఏంటంటే ఈ టోటల్ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి యాక్చువల్ ఖరీదు nine thousand nine hundred ninety nine rupees అయితే మీకు ఎస్ఎన్ఎస్ publications వారు కేవలం three thousand nine hundred ninety nine rupees కే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. A P D S C S G T twenty twenty three mentorship program తొంభై రోజుల్లో సిలబస్ పూర్తి చేయబడుతుంది. Live classes in S N S app అయితే daily classes with daily exams. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. సో మీరు ఇమీడియట్ గా రష్ అవ్వాల్సిందే. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకి two thousand four hundred ninety nine rupees కి అవైలబుల్ గా ఉంది వితౌట్ బుక్స్ అన్నది మీరు నోట్ చేసుకోవాలి. Telangana D S C S G T twenty twenty three mentorship program నూతన సిలబస్ ఆధారంగా ఇక్కడ మనకి ఎయిట్ బుక్స్ పూర్తిగా ఉచితంగా లభిస్తాయి. లైవ్ క్లాసెస్ వచ్చేసి ఎస్ఎన్ఎస్ యాప్ లో అవైలబుల్ గా ఉంటాయి and daily classes with daily examinations. నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ మీ ముందుకు తీసుకొచ్చింది ఎస్ఎన్ఎస్ publications. టోటల్ ప్రోగ్రామ్ విలువ వచ్చేసి three thousand four hundred ninety nine rupees కి అవైలబుల్ గా ఉంది. అండ్ ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. Telangana D S C S G T twenty twenty three mentorship program నూతన సిలబస్ ని బేస్ చేసుకొని లైవ్ క్లాసెస్ మనకి ఎస్ఎన్ఎస్ యాప్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ డైలీ క్లాసెస్ ఉంటాయి అండ్ డైలీ ఎగ్జామినేషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. వితౌట్ బుక్స్ తో పాటు నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ సందర్భంగా ఎస్ఎన్ఎస్ publications ఈ ప్యాకేజ్ ని మీకు టోటల్ గా nineteen hundred and ninety nine rupees కి అందుబాటులో తీసుకొచ్చింది. అండ్ ఓవరాల్ గా ఈ ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి seven thousand nine hundred ninety nine అయితే ఆఫర్ లో కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీ ముందుకు తీసుకొచ్చింది S N S publications.
A P P S C deputy educational officer classes. Andhra Pradesh deputy educational officer గా ఉద్యోగం సంపాదించుకోవడమే మీ గోల్ అయితే నూతన సిలబస్ ని బేస్ చేసుకొని స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీ చేత హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించడంతో పాటు ఆల్ సబ్జెక్ట్ ప్యాకేజ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఎస్ఎన్ఎస్ publications వారు మీకు అందిస్తున్నారు. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. సో మీరు ఇమీడియట్ గా త్వరపడండి. అండ్ అలాగే జాన్ ఫిఫ్త్ నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏపీపీఎస్సీ డెప్యూటీ ఈఓ క్లాసెస్ కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో డెప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉద్యోగమే లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంతో స్టేట్ లోనే నంబర్ వన్ ఫ్యాకల్టీ చేత హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తోంది ఎస్ఎన్ఎస్ publications. అయితే ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కి సంబంధించిన పేపర్ టూ, పేపర్ త్రీ కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మీకు అందిస్తోంది. ఈ స్పెషల్ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. అండ్ జాన్ ఫిఫ్త్ నుంచి ఆన్లైన్ క్లాసెస్ లో ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతాయి. కాబట్టి ఇమీడియట్ గా త్వరపడండి. A P P S C deputy educational officer classes. Andhra Pradesh deputy education officer ఉద్యోగమే లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంతో స్టేట్ లోనే నంబర్ వన్ ఫ్యాకల్టీ చేత హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. అండ్ పేపర్ వన్ కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే ఉంటుంది. అండ్ జాన్ ఫిఫ్త్ నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏపీపీఎస్సీ డెప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కి సంబంధించిన books paper one, paper two, paper three తో పాటు ఎయిట్ బుక్స్ ప్యాకేజ్ అనమాట. ఈ పుస్తకాలు మనకి అన్ని ప్రముఖ బుక్ షాప్స్ లోనూ లభిస్తుంది. And most importantly W W W dot yes online books dot com ఈ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఈ బుక్స్ ని పర్చేస్ చేయొచ్చు. వెబ్సైట్ లో కూడా మీకు హ్యాపీగా అవైలబుల్ గా ఉంటాయి. A P P S C deputy educational officer books కి సంబంధించి పేపర్ వన్ లో మనకి త్రీ బుక్స్ ప్యాకేజ్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రముఖ అన్ని బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉండడంతో పాటు W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ కి సంబంధించిన year book Jan twenty twenty three నుంచి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు జరిగిన అన్ని ఈవెంట్స్ మల్టీ కలర్ లో మనకి ఒకే పుస్తకంలో అవైలబుల్ గా ఉంది. And that is year book of twenty twenty four. ఈ పుస్తకం మనకి ప్రముఖ బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. దాంతో పాటు మనకి W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఇయర్ బుక్ వచ్చేసి మనకి జాన్ ఫిఫ్త్ నుంచి వెబ్సైట్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఏపీడిఎస్సి ఎస్జిటి ట్వంటీ ట్వంటీ ఫోర్ కి సంబంధించిన బుక్స్ వివరాలు ఇప్పుడు చెప్తాను. A P D S C S G T nine books pack అనమాట. ఈ నైన్ బుక్స్ ప్యాక్ వచ్చేసి మనకి అన్ని ప్రముఖ బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ అలాగే W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇమీడియట్ గా ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి ఈ ప్యాకేజ్ ని కొనుక్కోవచ్చు. Contact details eight zero seven zero triple five triple seven అలాగే nine zero three two zero six four eight double two.